ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 98వ రోజున శ్రీ నృసింహ పురాణంలో భారద్వాజ మహర్షి సూత మహామునిని సహస్రానీకుడైనటువంటి రాజు యొక్క కథను ప్రశ్నించడం, అంతా ఆ సూతుల వారు సహస్రానీకుడైనటువంటి రాజు ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నటువంటి కాలంలో భృగు మహర్షి ఆ రాజ్యమునకు విచ్చేయడం, అర్ఘ్యపాద్య ఆసనములతో యథాశక్తిగా సత్కరించినటువంటి భృగు మహర్షిని విష్ణు భగవాన్ యొక్క కథల గురించి, నరసింహస్వామి వారి యొక్క భక్తి పూజ మహాత్మ్యముల గురించి ఆ రాజు ప్రశ్నించడం, అంతా భృగు మహర్షి మార్కండేయ మహర్షిని ప్రేరేపించి అరణ్యములకు వెళ్ళి తపస్సు చేసుకోవడం అనేటువంటి అంశములను నిత్యము కూడా మనం తెలుసుకుంటున్నాం. మనం ఈ రోజున మార్కండేయ మహర్షి ఈ యొక్క నృసింహ పురాణంలో విష్ణుమూర్తిని స్థాపించేటువంటి విధానం అనేటువంటి అంశములను మనం తెలుసుకోబోతున్నాం అని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. అంత ఆ రాజు అడుగుతున్నారు, మునీశ్వర, నేనిప్పుడు నేనుండి దేవదేవుడైనటువంటి ఆ నరసింహస్వామి వారి యొక్క ప్రతిష్ట విధానముల గురించి నేను వినగోరుతున్నాను అని ఆ రాజు మార్కండేయుడితో అనడం, అంత మార్కండేయ మహర్షి చెబుతున్నారు, ఈ లోకంలో విష్ణు ప్రతిష్టను చేసేటువంటి వాడు, చేయాలనేటువంటి సంకల్పం కలిగినటువంటి వాడు మొట్టమొదటగా స్థిర నక్షత్రంలో భూమిని శుద్ధి చెయ్యాలి. స్నానం చేసి 3.5 లేక 2.5 చేతులు లోతు త్రవ్వాలి. ఆ గోతిని శుద్ధమైనటువంటి మట్టితోటి నీళ్లతోటి నింపాలి. దాన్ని ఆధారంగా తలచి రాళ్ళు, ఇటుకలు, మట్టితో కూడినటువంటి దేవాలయాన్ని వాస్తు తెలిసినటువంటి వానితో నిర్మింప చేయాలి, కాలానుక్రమంగా ఉండేటువంటి పదార్థములతో. అలా ఆలయానికి నలువైపులా కూడా 4 కోణాలుగా రాళ్లతో కానీ ఇటుకలతో కానీ గోడలు కట్టాలి. అవి కూడా దొరక్కపోతే మట్టితో కానీ కనీసం మట్టితోనైనా గోడలు కట్టి తూర్పు ద్వారాన్ని అందంగా మంచిదైనటువంటి జాతి కర్రలతో స్తంభములు అనగా కమ్మలు పెట్టాలి. నేర్పరుడైనటువంటి సద్బుద్ధి కలిగినటువంటి శిల్పుల చేత ఫలవృక్షాలు, కలువ పూలు, పద్మములు నిర్మింపచేయాలి. అలా తూర్పు ద్వారము మంచి బొమ్మలతో ఉండేటట్టుగా నిర్మించాలి. కలువ పువ్వులు, పద్మములు శిల్పులచే నిర్మింపజేయాలి. అలా పనివారు మిక్కిలి వృద్ధులు కానీ బాలురుగా కానీ కూడా ఉండకూడదు. కుష్ఠు మొదలైనటువంటి దీర్ఘరోగాల వారి చేత పని చేయించకూడదు. భగవంతుని యొక్క ప్రతిమను విశ్వకర్మ చెప్పినటువంటి ప్రకారంగా పురాణాల్లో చెప్పినటువంటి దివ్యంగా శాస్త్రబద్ధంగా చేయించాలి. పుష్టికరమైనటువంటి అవయవములతో కూడిన ప్రతిమను చేయించాలి. భగవంతుని యొక్క ప్రతిమ ప్రశాంతమైన ముఖము కలదై పద్మముల వంటి నేత్రములు, అలాగే అందమైనటువంటి నుదురు, చెక్కిళ్ళు, ముక్కు, చెవులు అందంగా తీర్చిదిద్ది ఉన్నట్లుగా ఆ ప్రతిమను తయారు చేయించాలి. అలా ప్రతిమ యొక్క దృష్టి క్రిందికి కానీ పైకి కానీ అడ్డంగా కానీ ఉండరాదు. సమదృష్టి కలిగి పద్మాల వంటి నేత్రములు కలిగి ఉండాలి. కుడివైపు ఉన్నటువంటి బాహుకు చక్రాన్ని కలిగి ఉండాలి. ఎడమ భుజమందు శంఖాన్ని తయారు చేయించాలి. దివ్య ప్రతిమకు కంఠమందు అందమైనటువంటి హారాన్ని ధరింపజేయాలి. కంఠమందు 3 ముడతలు ఉండాలి. శరీరాకృతి అందంగా ఉండేటువంటి విధంగా ఆ విష్ణు భగవాను యొక్క విగ్రహాన్ని సుందరంగా తయారు చేయించాలి. అలాగే ఎడమ చెయ్యి యొక్క నడుంపై ఆ ఎడమ చెయ్యి, ఆ స్వామి యొక్క ఎడమ చెయ్యి నడుంపై ఉండేటట్లు కుడి చేతిలో పద్మము, భుజకీర్తులతో ఉన్నటువంటి భుజములు కలిగి, ముడతలు కలిగి, వస్త్రము మొలతాడులతో దేవుని యొక్క ప్రతిమను చేయించాలి. అలా విగ్రహాన్ని తయారు చేసినటువంటి వాడికి యథాశక్తిగా బంగారము, వస్త్రములు కూడా దానము ఇవ్వాలి. శుక్లపక్షములో ఒకానొక శుభముహూర్తమున స్వామివారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలి. అలా మందిరానికి ఎదురుగా శ్రేష్టమైనటువంటి యాగమండపం ఎప్పుడు కూడా ఉండాలి. దానికి నలుప్రక్కలా కూడా ద్వారములు, వాటికి తోరణములు కూడా ఉండాలి. సప్తధాన్యాంకుర సహితంగా శంఖభేరి ధ్వనులతో 36 కలశాల నీటితో విగ్రహాన్ని కడిగి మండపంలో ప్రవేశించి వేద విద్వాంసులైన బ్రాహ్మణుల చేత పంచగవ్యములతో వేరువేరుగా విగ్రహాన్ని ముందుగా స్నానం చేయించాలి. అటు తర్వాత కొద్దిపాటి వేడి నీళ్లతోనూ చన్నీళ్లతోనూ స్నానం చేయించి పసుపు, కుంకుమ, చందనము వీటిని విగ్రహానికి చక్కగా పూయాలి. వస్త్రాలతో పూలమాలలతో స్వామిని అలంకరించి ముందుగా పుణ్యాహవాచనం చేయించి ఋగ్వేద మంత్రములతో ప్రోక్షించాలి. అలా స్నానం చేసి శంఖభేరీ ధ్వనులతో బ్రాహ్మణులు, వేద పండితులు, భక్తులు నదీ నీళ్లలో 3 లేదా 7 రోజులు స్వామివారి యొక్క విగ్రహాన్ని ఉంచాలి. దాన్ని జలాధివాసము అంటారు. నది లేకపోతే స్వచ్ఛమైనటువంటి నీటి మడుగులో కానీ చెరువులో కానీ ఉంచి తర్వాత వేద బ్రాహ్మణుల ద్వారా విగ్రహాన్ని లేవదీసి నిలబెట్టి అలంకరించి శంఖవేరి ధ్వనులతో వేద ఘోషతో ఆ కేశవుణ్ణి తీసుకుని వచ్చి పద్మాకారం గల మండపంలో ఉంచి మరలా స్నానము చేయించి విష్ణు భక్తుల చేత అలంకారం చేయించాలి. అటు పిమ్మట 16 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టి నలుగురు బ్రాహ్మణుల చేత వేదపారాయణం చేయిస్తూ నలుగురు బ్రాహ్మణులు స్వామివారి దగ్గర ఉండాలి. పూలు అక్షతలు కలిపినటువంటి అన్నాన్ని నలుదిక్కులకి బలిగా వేయాలి. ఈ బలి ఇంద్రాది దేవతలు ప్రసన్నులు కావడానికి వేస్తారు. సాయంకాలము అర్ధరాత్రి సూర్యోదయానికి ముందు సూర్యోదయ సమయాన ఒక్కొక్క దిక్పాలులకు కూడా బలి వేయాలి. తర్వాత సప్తమాతృగా గణానికి బలి వేయాలి. బ్రాహ్మణులకు అల్పాహారం ఇవ్వాలి. యజమాని విష్ణుమందిరంలో ఆసనంపై కూర్చుని ఏకాగ్రమైనటువంటి మనస్సుతో భక్తితో పురుష సూక్తాన్ని జపించాలి. అంతా ఒక రాత్రి పగలు కూడా ఉపవసించి శుభలగ్నంలో బ్రాహ్మణులను వేద పండితులను కూడా వెంటబెట్టుకుని విగ్రహం ఉన్నటువంటి మండపం ద్వారా ఆ మండప ద్వారం గుండా లోపలికి ప్రవేశించి ఆ బ్రాహ్మణులతో వేద పండితులతో వేద ఘోషల మధ్య శంఖభేరి ధ్వనుల మధ్య దేవసూక్తాన్ని చదువుతూ ఆ స్వామివారిని సేవించాలి. అలా ఆ భగవంతుని యొక్క విగ్రహాన్ని మందిరంలోకి తీసుకుని వచ్చి విష్ణు సూక్తము పవమాన సూక్తము చదువుతూ మిక్కిలి దృఢంగా ఆ విగ్రహమును ప్రతిష్ఠ చేయాలి, స్థాపించాలి. ఆ పిమ్మట ఆచార్యుడు దర్భలతో నీటిని చల్లుతూ స్వామికి అభిషేకము మంగళ ద్రవ్యములతో అభిషేకమును చేయాలి. తర్వాత దేవుని ఎదుట అగ్నిని స్థాపించి నలువైపులా కూడా దర్భాసనమందు గాయత్రి విష్ణు మంత్రముల ద్వారా జాతకర్మాది సంస్కారములు కూడా సిద్ధించటకు హోమాన్ని శ్రద్ధతో ఆచరించాలి. ఆచార్యుడు ఒక్కొక్క క్రియ యందు 4 సార్లు ఆహుతులు వేస్తూ అస్త్రాయ ఫట్ అని దిగ్బంధనం చెయ్యాలి. ఓం త్రాతారమింద్ర అవితారమింద్రకం హవే హవే సూరమింద్రం అనేటువంటి మంత్రములతో అగ్నికి వేదిక యందు నేతితోటి ఆవు నేతితో ఆహుతులు ఇయ్యాలి. సర్వదేవా మంత్రంతో దక్షిణ దిక్కున ఆహుతి ఇయ్యాలి. అలాగే నిషాద మంత్రంతో పడమట దిక్కున ఆవు నేతితో ఆహుతి ఇయ్యాలి. యాతే రుద్రః అనేటువంటి మంత్రంతో ఉత్తర దిక్కున మొదలు రెండు సూక్తముల ద్వారా అన్ని దిక్కుల్లాగానే కూడా నేతితోటి ఆహుతి ఇయ్యాలి. ఈ విధంగా శాస్త్ర ప్రకారంగా హోమం చేసి యదస్య అనేటువంటి మంత్రాన్ని జపించి నేతితో శిష్టకృత అనేటువంటి హోమాన్ని చేయాలి. అలా ఋత్విక్కులకు తగినటువంటి శ్రద్ధగా భక్తితో దక్షిణ తాంబూలాదులను ఇచ్చి గౌరవంగా సత్కరించి వారి యొక్క ఆశీర్వాదమును కూడా పొందాలి. అటు పిమ్మట ఆచార్యుడికి యజమాని 2 వస్త్రములు, 2 స్వర్ణ కుండలములు యథాశక్తిగా దానం చేసి మరియు బంగారం యొక్క అంగుళీయమును అనగా ఉంగరమును ఇచ్చి సత్కరించాలి. అలా యజమాని కనుక సమర్థుడైనట్లయితే ఇంతకంటే ఎక్కువగా కూడా సువర్ణాన్ని, గోవులను కూడా దానం చేయవచ్చు. విద్వాంసుడైన వాడు 1008 చేత కానీ లేక 108 సంఖ్యా చేత కానీ 21 కలశములతో స్వామివారికి స్నానం చేయించాలి. శక్తిని బట్టి 1008 యొక్క కలశములు కానీ లేక 108 కలశములు కానీ లేదా 21 కలశములతో కానీ స్వామివారికి స్నానం చేయించాలి. అలా ఆ సమయంలో శంఖ దుందుభువులు మొదలైనటువంటి వాద్యధ్వనులను మురుగించాలి. వేద ఘోష, మంగళ పఠనం, స్తోత్రములను కూడా చక్కగా జరుగుతూ ఉండాలి. ఎవరు ధాన్యం మొలకెత్తినటువంటి పాత్రలతో, బియ్యంతో నిండినటువంటి పాత్ర, దీపము, కర్రజెండ, గొడుగు, చామరము, రణం మొదలైనటువంటి సామగ్రితో స్నానం పూర్తి చేసి మరలా బ్రాహ్మణులకు శక్తి కొలది కూడా యథాశక్తిగా దక్షిణను సమర్పించాలి, ఆశీర్వాదములు తీసుకోవాలి అని తెలియజేస్తూ మార్కండేయ మహర్షి అంటున్నారు, రాజా, ఈ విధంగా స్వామిని ప్రతిష్ఠ ఎవరైతే చేస్తారో అలా స్వామిని ప్రతిష్ఠించినటువంటి వాడు అన్ని పాపముల నుండి కూడా తక్షణమే నశించిన వాడవుతాడు. అటువంటి వారు మరణించిన తర్వాత 21 కులాల వారితో సర్వ ఆభరణాలంకృతుడై విచిత్రమైనటువంటి విమానము ఎక్కి క్రమంగా స్వర్గాది లోకములలో గౌరవించబడుతూ సుఖాన్ని అనుభవిస్తాడు. తన బంధువులను ఆ లోకాల్లో ఉంచి తాను వైకుంఠం చేరి అక్కడే భగవంతుని యథార్థ స్థితిని తెలుసుకుని అంత విష్ణువులో లీనమవుతాడు అని మార్కండేయ మహర్షి ఆ రాజును తెలియజేశాడు. అంతేకాకుండా ఓ రాజా, ఈ విధంగా ఈ యొక్క స్వామి యొక్క ప్రతిష్టా విధానాన్ని, ఈ వ్రత విధానాన్ని అంతా కూడా నేను తెలియజేశాను. ఆ విష్ణు భగవాన్ యొక్క స్థాపన అనేటువంటి ఒక మహావ్రతం కాబట్టి ఆ వ్రతం యొక్క విధానాన్ని సవిస్తరంగా చెప్పాను. అంతేకాదు, ఈ విష్ణు భగవాన్ యొక్క మూర్తి స్థాపన ఈ యొక్క కథలను ఎవరైతే వింటారో, ఎవరైతే చదువుతారో అటువంటి చదివిన వారికి, ఈ యొక్క కథను విన్నటువంటి వారికి కూడా సమస్తమైనటువంటి పాపములన్నీ కూడా నశిస్తాయి. ఓ నరనాథ, ఈ యొక్క నేను చెప్పినటువంటి విధంగా నరసింహస్వామి వారిని ఎవరైతే ప్రతిష్ఠిస్తారో విభవావతారమూర్తి అయినటువంటి ఆ విష్ణు భగవాని యొక్క అవతార స్వరూపమైనటువంటి స్తంభోద్భవుడైనటువంటి ప్రహ్లాద వరదుడైనటువంటి ఆ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఎవరైతే ప్రతిష్ఠిస్తారో ఆ ప్రతిష్ఠించినటువంటి వాడు మరణించిన తర్వాత అతను తప్పక విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు. ఇహమందు అన్ని సౌఖ్యములను అనుభవించి పరమందు అంత్యమందు తప్పకుండా విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు. అతనికి పునర్జన్మ అనేటువంటిది ఉండదు. ఇది సత్యం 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 నసంశయ అని మార్కండేయ మహర్షి ఆ సహస్రానీకునకు అనేటువంటి రాజునకు ఆ విష్ణు భగవానుని యొక్క స్థాపన పూజా విధానముల గురించి ఏ విధంగా తెలియజేశారు, ఇదంతా కూడా మనం ఈ నృసింహ పురాణం ద్వారా ఆ స్వామి యొక్క కరుణ చేత, అనుగ్రహం చేత మనం తెలుసుకున్నాం అని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. హిరణ్యకశిపుణ్యస్య కోపాగ్నౌ శలభాయితః సర్వాంతర్వ్యాపినే శ్రీమన్నృసింహాయ ప్రహ్లాద వరద జయ జయ లక్ష్మీ నృసింహాయ దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.